భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే. నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కే. నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కే
జై.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి,
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్
భారత్ మాతా కి. ఉగ్రవాదం భారతదేశం పట్ల నిరంకుశ వైఖరి నశించాలి.
చాలి,
ఉగ్రవాదం భారతదేశం పట్ల నిరంకుశ వైఖరి నశించాలి.
నశించాలి,
ఉగ్రవాదం భారతదేశం పట్ల మొండి వైఖరి నశించాలి.
నశించాలి.
ఈ యొక్క భారతదేశం కాశ్మీర్లో ఉన్నటువంటి ఈ యొక్క టూరిస్టులు, అమాయకులైన టూరిస్టుల్ని చంపేయడం అనేది చాలా దురదృష్టకరం. దానికి రాజానగరం నియోజకవర్గం తరఫున ఎన్డీఏ కూటమి నాయకులందరూ కలిసి ఘన నివాళుల్ని అర్పిస్తున్నాం. అదేవిధంగా కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి ఆ కుటుంబాలు 28 కుటుంబాలకు కూడా రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల తరఫున రాజానగరం నియోజకవర్గం ప్రజల తరఫున వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఉగ్రవాదం అనేది యొక్క నశించిపోతున్న తరుణంలో ఒక్కసారి ప్రశాంతంగా భారతదేశం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా ప్రశాంతంగా ఉన్నాయి. మోడీ గారి నేతృత్వంలో భారతదేశం అంతా ప్రశాంతంగా నడుస్తుంది, అభివృద్ధి పథంలో నడుస్తుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ కూడా చాలా ప్రశాంతంగా నడుస్తుంది. ఇవన్నీ చూడలేని పాకిస్తాను కొంతమంది ఈ యొక్క మన జాతిని అన్యాయం చేయాలని, భారతదేశం ప్రశాంతంగా ఉండకూడదని, ఏ రాష్ట్రం కూడా ప్రశాంతంగా ఉండకూడదని ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి విషయం మనకు అర్థమైంది. ఈ యొక్క పహల్గామ్లో జరిగినటువంటి ఈ యొక్క భయంకరమైనటువంటి మారణకాండ యావత్ భారతదేశాన్ని కలిసివేసింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క భారతదేశం పట్ల ఎందుకు ఇంత అన్యాయంగా, దుర్మార్గంగా పాకిస్తాన్ ఆలోచిస్తుందనే విషయాన్ని ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక మంచి డిస్కషన్కి వచ్చినటువంటి విషయం ఇది. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో మోడీ గారి నేతృత్వంలో ఎట్టి పరిస్థితుల్లోనే ఉగ్రవాదాన్ని వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా మాత్రం ఈ ఉగ్రవాదాన్ని పూర్తి స్థాయిలో కూకటి వేళ్లతో పీకేస్తారు అని చెప్పి మన అఖిలపక్ష మీటింగ్లో కూడా ఫైనలైజ్ చేయడం, దానికి నిదర్శనంగా ఏదైతే పాకిస్తాన్కి మన దేశం నుంచి సింధు నది ద్వారా నీటి సదుపాయం వాళ్ళకు ఉందో, తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, వాటిల్లో కూడా తక్షణం వాటిని నిలిపివేయడం ఒక వాళ్ళ మీద వాళ్ళు చేసినటువంటి దుర్మార్గత్వానికి ప్రతీకార చర్య అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇండియన్స్ అందరినీ బ్యాక్ వచ్చేయమన్నారు, వెనక్కి వచ్చేయమన్నారు భారతదేశానికి. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలందరినీ కూడా వెనక్కి వెళ్ళిపోండి, 48 గంటల సమయం ఇస్తున్నామని చెప్పేసి పంపించడం కూడా ఆ పాకిస్తాన్ మీద కఠిన చర్య తీసుకోవడం అని చెప్పి ఈ సందర్భంగా అర్థమవుతుంది. అదేవిధంగా చూస్తే ఏదైతే ఎంబసీ హై కమిషన్ కూడా భారతదేశం నుంచి ఇమీడియట్గా వెళ్ళిపోండి పాకిస్తాన్ అని చెప్పి పంపించేయడం కూడా అది భారతదేశం పట్ల ఉన్నటువంటి గట్టి నమ్మకం, ప్రేమ అని చెప్పి సందర్భం తెలియజేస్తుంది. ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణాన్ని ఎన్డీఏ కూటమిలో మోడీ గారి నేతృత్వంలో ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణాన్ని ఖచ్చితంగా చూపిస్తారు. ఉగ్రవాదాన్ని కూకటి వేలుతో పీకి అవతల పాడేసి పాకిస్తాన్కి మరొకసారి రాబోయే 30-40 సంవత్సరాల పాటు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాలంటే కూడా వణుకు పుట్టే విధంగా చర్యలు ఉండబోతున్నాయని కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క చనిపోయినటువంటి కుటుంబాలని ఇటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు కూడా ఆ కుటుంబాలని సందర్శించి ఈ యొక్క వారికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో కూడా గత 3 రోజులుగా మొన్న రాజానగరాన్ని ఈ యొక్క ఘన నివాళులు అర్పించడం జరిగింది ఆ కుటుంబాలకి. అదేవిధంగా నిన్న కోరుకొండలో ఈరోజు అంటే మధ్యాహ్నంతో క్లోజ్ చేయమన్నారు కాబట్టి ఎండ అయినప్పటికీ కూడా చాలా మంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున మహిళలతో సహా ఇక్కడ హాజరయ్యారు సీతానగరంలో. అందరూ ఒక మధ్యాహ్నం అయినా మంచి ఎండలో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నామంటే దేశం పట్ల ఉన్నటువంటి మాకందరికీ ఉన్నటువంటి బాధ్యత, భారతదేశం మీద ఉన్నటువంటి దేశభక్తి, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలు ఎంత బాధపడుతున్నాయి అనే దానికి నిదర్శనంగానే ఇంత మధ్యాహ్నం టైంలో కూడా మేము నివాళులు అర్పిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ఇక్కడతో మేము ఈ రోజుతో ముగిస్తున్నాం ఈ యొక్క నివాళుల కార్యక్రమం ఏదైతే ఉందో. కానీ ఖచ్చితంగా మాత్రం భారతదేశం భారతీయులందరూ ముక్త కంఠంతో చెప్తున్నది పాకిస్తాన్ అంతం చూస్తామని చెప్పి చెప్తున్నారు.
జై భారత్ మాతా కే.
ఖచ్చితంగా మోడీ గారి నేతృత్వంలో ఖచ్చితంగా దీనికి ప్రతీకార చర్య అనేది భయంకరంగా ఉండబోతుంది.
పాకిస్తాన్ డౌన్ డౌన్.
భవిష్యత్తులో పాకిస్తాన్ అనే దాన్ని ఇండియా గురించి ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఇక్కడ టూరిజం అనేది సమ్మర్లో బాగా కాశ్మీర్లో బాగా జరుగుద్ది, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి కాశ్మీర్ని డిస్టర్బ్ చేశారు. అదేవిధంగా చూస్తే మనకి అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతున్నటువంటి అక్కడ పహల్గాంలోనే జరుగుద్ది. అక్కడ అమర్నాథ్ యాత్ర కూడా జరగకుండా ఉంటుంది. యాత్రికులను భయపెట్టాలని చెప్పేసి ఇలాంటి చర్యలు ఉన్నాయి. ఈ చర్యలన్నింటినీ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్లోని అటు భారతదేశంలో రెండు చోట్ల కూడా సమర్థవంతమైనటువంటి కూటమి నాయకత్వం ఉంది. ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ఎవడు ఏమి చేయలేడు. కేవలం ఇక్కడ అక్కడ పైన మోడీ గారు, కింద నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరి నేతృత్వంలో అభివృద్ధి చేస్తాం, ఉగ్రవాదాన్ని మాత్రం కూకటి వేలుతో తొక్కి అవతల పాడేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ సెలవు.